ఇగో ఈ కొబ్బరి తురుము పట్టుకున్నాం. దోసో కొబ్బరికి దోసో బెల్లాన్ని ఇగో ఇందులో చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఒక్క సగం గ్లాస్ నీళ్ళు పోసి దీన్ని బెల్లాన్ని కరిగించుకుంటున్నాం. బెల్లం కరిగింది, ఇప్పుడు ఆనకం వచ్చింది. ఇగో ఇందులోనే ముందుగానే మనం కొబ్బరి తురుము పట్టుకున్నది ఇందులో వేసినాం. ఇగో మొత్తం కలుపుకోవాలి. ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే మంచి వాసన వస్తుంది. లడ్డు కట్టేటందుకు మృదువుగా వస్తుంది, మెత్తగా. మన యాలక్కల పొడి వేసుకోవాలి. ఇందులో మేము గుమ్మడిత్తులు వేసుకున్నాం. ఈ గుమ్మడిత్తులు వేసుకొని కట్టుకుంటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. గుమ్మడిత్తులు వేసుకున్నాం, మొత్తం కలిపినాం. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని లడ్డు కట్టుకోవాలి. ఇలా లడ్డు చిన్నగా గుండగా కట్టుకోవాలి. మొత్తం ఈ తురుమును గుమ్మడిత్తులను లడ్డు ఇలానే కట్టుకోవాలి. మొత్తం కొబ్బరి పొడిని మొత్తం ఇలానే కట్టుకోవాలి. కొబ్బరి గుమ్మడిత్తుల లడ్డు రెడీ అయింది. ఈ కొబ్బరిను గుమ్మడిత్తుల లడ్డు తయారు చేసుకొని తింటే ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, మంచి బలాన్ని ఇస్తుంది.